జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడు తగ్గాపోరీగా పోటీ జరుగుతుంది. ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు కాంగ్రెస్. అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని తన వైపే తిప్పుకోవాలని చూస్తుంది కాంగ్రెస్. బీఆర్ఎస్ తన సొంత నియోజకవర్గం కాబట్టి ఎలాగైనా సరే సింపతి ఓట్లతో మళ్ళీ గెలవాలని బీఆర్ఎస్ చూస్తుంది. అలా గెలిస్తే మొదట సింపతి ఓట్లతో గెలిచినటువంటి బీఆర్ఎస్ ఏం చేస్తుందంటే, గెలిచిన తర్వాత బీఆర్ఎస్కి ప్రజల యొక్క మద్దతు ఎప్పటికీ ఉంటుంది, కాంగ్రెస్ పని అయిపోయింది, కాంగ్రెస్ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉందని రాష్ట్రం మొత్తం మీద కూడా చెప్పుకోవడానికి ప్లాన్ చేస్తుంది. ఒకవేళ ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలిస్తే దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ హవా నడుస్తోంది, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారని వీళ్ళు డబ్బా కొడతారు. ఇప్పుడు ఈ విషయంలో బోగస్ ఓట్లు ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి ఓట్లన్నింటినీ వెంటనే ప్రక్షాళన చేసే విధంగా ఈసీకి ఆదేశాలు ఇవ్వాలి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మరొక వైపు ఏమొచ్చేసి మాగంటి సునీత గారు ఇద్దరూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పరిశీలించినటువంటి హైకోర్టు ఏం చెప్పిందంటే, ఇప్పటికే ఎలక్టోరల్స్ రివిజన్ చేస్తున్నాయి కాబట్టి ఆదేశాలు ఇప్పుడు ఇవ్వలేము, ఎలాగో రివిజన్ చేస్తుంది కాబట్టి ఆ బోగస్ ఓట్లు ఉంటే వాళ్ళు తీసేస్తారు, పైగా ఇప్పుడు అక్కడ కోడ్ నడుస్తుంది కాబట్టి ఇలాంటి ఆదేశాలు అయితే ఇవ్వలేము అంటూ హైకోర్టు అయితే ఈ పిటిషన్ ని కొట్టివేసేసింది. ఇప్పుడేమొచ్చేసి మరి ఈ విధంగా పిటిషన్ వేయడానికి ప్రధాన కారణం, ఒకవేళ బోగస్ ఓట్ల వల్ల మేము ఓడిపోయామని చెప్పడానికి, ఒకవేళ ఓడిపోతే, గెలిస్తే బోగస్ ఓట్లు ఉన్నా సరే మేము గెలిచాము అని చెప్పడానికి. ఇంతకుముందు జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ వచ్చింది, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ బోగస్ ఓట్లు ఉన్నాయి వీటిని ప్రక్షాళన చేయాలని చెప్తే అప్పుడు బీఆర్ఎస్ పట్టించుకోలేదు. ఇప్పుడు బీఆర్ఎస్ ఏమొచ్చేసి బోగస్ ఓట్లు ఉన్నాయని చెప్తుంది. కానీ నిజమైనటువంటి బోగస్ ఓట్ల కోసం మాత్రం ఎవరూ తాపత్రయపడట్లే వాటిని ప్రక్షాళన చేయాలని. ఎన్నికల్లో గెలవడం కోసమే అందరి దృష్టి.